అత్యుత్సాహవంతుడు. బాగా డ్రెస్ చేసుకున్న ఒక యువ సేల్స్మెన్ ఒక వాక్యూమ్ క్లీనర్తో ఓ ఇంటి తలుపు తట్టాడు. ఒక వృద్ధ స్త్రీ తలుపు తీసింది. మేడం, ఒక 2 నిమిషాలు సమయం ఇస్తే నా దగ్గరున్న కొత్త మోడల్ వాక్యూమ్ క్లీనర్తో మీ ఇంటిని శుభ్రం చేసేస్తాను. వద్దొద్దు, వెళ్ళు వెళ్ళు, నేను అసలే బాధల్లో ఉన్నాను, నా దగ్గర అసలు డబ్బులు కూడా లేవు ఈ కొత్త పనికిరాని సరుకు కొనడానికి అంటూ తలుపు వెయ్యబోయింది. అయితే సేల్స్మెన్ తలుపుకు అడ్డంగా కాలు ఒడుపుగా పెట్టి తలుపులు తోసుకొని లోపలికి పోయి, అంత తొందరపడద్దు మేడం, నా వాక్యూమ్ క్లీనర్ పనితనం చూడకుండా నన్ను పంపించేయకండి అంటూ తన దగ్గరున్న ఓ డబ్బాలోని కంపు కొడుతున్న చెత్తా చెదారాన్ని ఇల్లంతా వెదజల్లాడు. ఇప్పుడు ఆ వాక్యూమ్ క్లీనర్తో మూలమూలల్లో ఉన్న చెత్తతో సహా మొత్తం శుభ్రం చేసేస్తాను, ఏమాత్రం మిగిలి ఉన్నా నా నాలికతో నాకేస్తాను అంటూ వీరాలు పలికాడు. ఆ వృద్ధ వనిత ఒక అడుగు వెనక్కి వేసి ఓ నవ్వు నవ్వి, అంత కష్టపడాల్సిన పని లేదు బాబు, నీకు నేను పెద్ద స్పూన్ తెచ్చిస్తాను, దాంతో తినేయొచ్చు. ఏమంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఉదయాన్నే బిల్లు కట్టలేదని కరెంటు కట్ చేసిపోయారు అనింది. మీ వస్తువుల పట్ల మితిమీరి నమ్మకం పెట్టుకోకూడదు. అవి ఎప్పుడు మొరాయిస్తాయో, ఎప్పుడు మిమ్మల్ని మోసం చేస్తాయో మీకే తెలియదు. Good luck.